V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్.
అందరికీ నమస్కారం అండి.
హెడ్లైన్స్.
మరి నిన్న మాజీ ముఖ్యమంత్రి అలాగే పులివెందుల శాసనసభ్యులైనటువంటి వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక అవగాహన లేనటువంటి వ్యక్తిగా సభ్య సమాజం తలదించుకునే విధంగా హిందువుల యొక్క విశ్వాస విశ్వాసాన్ని చులకన చేస్తూ మాట్లాడేటువంటి తీరు ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలుగువారు ప్రపంచంలో ఎక్కడున్నా సరే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం ఒకటి ఆనతి. తిరుపతిలో పరకామణిలో జరిగినటువంటి చోరీని నేను చాలా తక్కువ చేస్తూ ఏముందిలే ఒక పది డాలర్లో తొమ్మిది డాలర్లో పోయావని చెప్పేసి మాట్లాడడం, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడడం చాలా శోచనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ ముఖ్యమంత్రి ఈ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక ముఖ్యమంత్రులు చేశారు, ఈ రాష్ట్రాన్ని పాలించారు. కానీ ఏ ముఖ్యమంత్రి లే ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి ఆరోపణలు, లేకపోతే తిరుపతిలో జరిగినటువంటి దారుణాలు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగినాయి. ఒక్క పరకామనే కాదు, అక్కడ నెయ్యి విషయంలో కూడా, లడ్డూ తయారు చేసేటువంటి కల్తీ నెయ్యి విషయంలో కూడా వీళ్ళు ధనదాహానికి మత విశ్వ విశ్వాసాన్ని, హిందువు యొక్క మత విశ్వాసాన్ని తాకట్టు పెట్టే విధంగా మాట్లాడడం చాలా శోచనీయం. ఇది హిందువుల యొక్క విశ్వాసం మీద దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు కానుకల రూపంలో భగవంతుడికి ఇచ్చినటువంటి డబ్బుల్ని చోరీ చేస్తే అదేదో చిన్న విషయంలాగా, అంటే పరమ పవిత్రంగా భావించేటువంటి మత విశ్వాసాన్ని దాన్ని కించపరిచే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చాలా తప్పు. ఇది ప్రజలు ఖచ్చితంగా చూస్తూ మిమ్మల్ని క్షమించరని కూడా తెలియజేస్తుంది. తెలుగు ప్రజలు ఎవ్వరు కూడా క్షమించరండి. అలాగే వెంకటేశ్వర స్వామి డబ్బులు తీసుకున్నవాడు ఎవరు కూడా నాకు తెలిసి బ్రతికి బట్ట కట్టలే. చులకనగా మాట్లాడిన వాడు కూడా తగు శాస్తి మాత్రం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఈరోజు ఎంతో నమ్మకంతో ఉన్నటువంటి హిందువుల యొక్క నమ్మకం కలియుగ దైవం అంటేనే, అలాంటి వాళ్ళ దగ్గర ఒక పరిణితి లేనట్టు లేనట్టు లేనట్టుగా మాట్లాడడం, ఒక పరిమితి అలాగే ఆయన విజ్ఞత కోల్పోయి మాట్లాడినట్టుగా నిన్న ఆ మాటలు పరకామణి మీద మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, నెయ్యి మీద మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, అలాగే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ల మీద మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆడు ఈడు అని మాట్లాడడం అసలు రా ఒక నాయకుడికి కావాల్సింది ఏంటంటే మాట తీరు. మేము ఎన్నో ఎన్నో సందర్భాల్లో చెప్పాం, ఆ మాట తీరు అనేది లేకుండా అది నిజంగా రాజకీయ నాయకులు అందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడడం కూడా చాలా శోచనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ బుద్ధి చెప్తారు. ఇరవై ఇరవై తొమ్మిదిలో ఈయనకి బుద్ధి చెప్పేటువంటి ఆలోచన ప్రజలందరూ కూడా చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఈ ఫేక్ ప్రచారాల ద్వారా, అలాగే ఆ పత్రిక ద్వారా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు ప్రజలు తప్పుదోవ పట్టించడానికి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఏదైతే చాలా చులకన చేస్తూ పరకామణి మీద మాట్లాడారో దానికి ప్రజలు మీకు బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. అలాగే మీకు కల్తీ లడ్డు కల్తీ లడ్డు విషయం కావచ్చు, దాని మీద కూడా తగు శాస్తి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు చాలామంది యూత్ కూడా గంజాయి బారిన పడి ఈరోజు కూడా వాళ్ళు చేసినటువంటి పాపాలు శాపాలుగా యూత్ మీద మారినటువంటి పరిస్థితి. గంజాయి కావచ్చు, నాణ్యత లేనటువంటి మందు కావచ్చు, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించడం కావచ్చు, ఇలాగ అనేక కార్యక్రమాలు అధికారాన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. కనుకనే మిమ్మల్ని ఇంటికి పంపించారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కొంతమంది ఈ నాయకులు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, ఓర్వలేనటువంటి పరిస్థితి, అడ్డుగా అడ్డుపడుతున్నారు అభివృద్ధి చూసి. ఈరోజు brand image, A P brand image మళ్ళీ తిరిగి తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు. అది అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాధ్యపడింది. కనుక ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు మత విశ్వాసాలని చులకన చేసి మాట్లాడుతున్నారు, ఎవరు మళ్ళీ బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చారు, ఎవరు కల్తీ నెయ్యి చేశారు అని ఇవన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా కలియుగ దైవ కలియుగ దైవ వెంకటేశ్వర యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.